రాజస్థాన్ అలాగే గుజరాత్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ జట్టు ఓటమి పాలైంది. ఇక గుజరాత్ జట్టు మంచి విజయాన్ని ఆఖరి బంతితో గెలుపొందింది. దాంతో పాయింట్ల పట్టికలో ఇప్పుడు ఊహించని ట్విస్ట్నే చెప్పుకోవాలి. అయితే రాజస్థాన్ రాయల్స్ జట్టు ఓడిపోయినప్పటికీ కూడా మొదటి స్థానాన్ని అలాగే కంటిన్యూ చేసుకుంటూ వస్తుంది. కానీ అంతకు మునుపు అంటే మనం పరిశీలించినట్టయితే గుజరాత్ జట్టు మాత్రం ఒక స్థానాన్ని మెరుగుపరుచుకుంది. అంతకు మునుపు 7వ స్థానంలో ఉండే జీటీ పంజాబ్ కింగ్స్ ని వెనక్కి నెట్టి 6వ స్థానానికి ఎగబాకింది. అయితే ఇక్కడ రాజస్థాన్ రాయల్స్ జట్టుకు ఒక గండం ఉంది. ప్రతి ఐపీఎల్ సీజన్లో కూడా వరుస విజయాలతో మొదట మంచి శుభారంభాన్ని అందుకున్న రాజస్థాన్ జట్టు ఆ తర్వాత మాత్రం వరుస ఓటమిని చవి చూసి ప్లే ఆఫ్ ను కష్టతరం చేసుకుంటూ ఉంటుంది. అదే సమయంలో గుజరాత్ జట్టు మంచి విజయాన్ని సాధిస్తూ ముందుకెళ్ళిపోతూ వచ్చింది. అయితే ఈ రోజు గుజరాత్ అలాగే రాజస్థాన్ రాయల్స్ జట్టు మ్యాచ్ పక్కన పెట్టేస్తే ఈ రోజు ముంబై అలాగే బెంగళూరు జట్ల మధ్య మ్యాచ్ జరగబోతోంది. అయితే ఈ మ్యాచ్ చాలా అంటే చాలా ఉత్కంఠభరితంగా సాగుతుంది. ఎందుకనంటే 8వ స్థానంలో ఉన్న ముంబై జట్టు, 9వ స్థానంలో ఉన్న బెంగళూరు జట్టు తలపడిపోతున్నాయి. ఈ రెండు జట్లు పెద్ద పెద్ద జట్లే. ఈ రెండు జట్లకి గెలుపు ఇప్పుడు అత్యవసరమని చెప్పాలి. అందుకని ఈ రెండు జట్లలో ముంబై జట్టు గెలిస్తే మాత్రం ముంబై జట్టు ఒక్కసారిగా 8 నుంచి 6, ఇంకా గట్టిగా చెప్పాలంటే 5వ స్థానానికి కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. 6 అయితే ఖచ్చితం. కానీ ఇక్కడ బెంగళూరు జట్టు మాత్రం మంచి గెలుపును సాధించినప్పటికీ 7వ స్థానానికి పరిమితం అవుతుంది. దీనికి గల కారణం ఏంటి అంటే నెట్ రన్ రేట్ ముంబైతో పోలిస్తే బెంగళూరుకు చాలా తక్కువ ఉండటం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.